సరే, మన పోలవరం విషయంలో మొన్న జనవరిలో ఆయన చెప్పిన వెబ్సైట్ ఉంది కదా, వెబ్సైట్లో చూసుకోండి చూసుకోండి అని జనవరిలో కొన్ని, ఫిబ్రవరిలో కొన్ని వెబ్సైట్లో పెట్టారు, అప్డేట్ చేశారు. ఒక పవర్ ప్రాజెక్టుకి సంబంధించి ఒక భయంకరమైనటువంటి నిజం ఒకటి బయటకు వచ్చింది. అయితే దానికి కావాల్సినటువంటి డాక్యుమెంటల్ ఎవిడెన్స్ కోసం వెయిట్ చేస్తున్నాను. నెక్స్ట్ ప్రెస్ మీట్లో చెప్తాను మీకు. అసలు మొత్తం పోలవరం ప్రాజెక్టు కథ అంతా కూడా వాళ్ళు పెట్టిన కాగితాల్లోనే దొరికింది. ఇప్పటివరకు పెట్టలేదు, ఇప్పుడు పెట్టేశారు. మరి పొరపాటున పెట్టేశారో ఎందుకు పెట్టేశారో అర్థం లేదు. కానీ
ఈ ఫ్యాక్ట్ ఫైండింగ్ కమిటీ దాంట్లో నివేదికలో తేలిందండి. నూట మూడు పేజీలు ఇచ్చారు.
ఫ్యాక్ట్ ఫైండింగ్ దాంట్లో ఎంత ఇవ్వాలి? ఇప్పుడు ఒక ఎవరికీ అర్థం కాని విషయం ఏంటంటే, నీకు ఒంట్లో బాగోలేదు, మీ అన్నదమ్ముల మధ్య ఏదో గొడవ ఇది చేసుకుని, సరే ఈయన బతికున్నంతకాలం ఈయనకి మందులకు అయ్యేటువంటి ఖర్చు మీరు భరించాలయ్యా అని చెప్పారు. చెప్పిన తర్వాత నెక్స్ట్ నువ్వు నీ మందుల నిమిత్తం ఆ దా దీని బదులు స్టేటస్ బదులు ప్యాకేజీగా నీకు పదివేల రూపాయలు ఇస్తున్నాను అంటే వాడు ఎంతకాలం బతికుంటాడో వాడికి తెలుసు. ఎలా సెటిల్ చేస్తావు నువ్వు పదివేలని? అలాగే స్పెషల్ కేటగిరీ స్టేటస్ అంటే ఎన్ని ఇండస్ట్రీలు వస్తే అన్ని ఇండస్ట్రీలకి వీళ్ళు రాయితీలు ఇవ్వాలి, ట్యాక్స్ ఎగ్జామ్షన్స్ ఇవి ఇస్తే బయట స్టేట్ల నుంచి మిగతా వాళ్ళు వచ్చి ఇక్కడ ఇన్వెస్ట్ చేస్తారని దాని ఉద్దేశం. అదే చెప్పాడు. అప్పుడు దాకా నాకు స్పెషల్ కేటగిరీ స్టేటస్ అంటే తెలియదు, అసలు ఎలాంటిది ఒకటి ఉందని కూడా తెలియదు నాకు. స్పెషల్ స్టేటస్ జమ్మూ కాశ్మీర్ తెలుసు కానీ ఈ మొత్తం ఈ పదకొండు రాష్ట్రాలకి ఏవో రాయితీలు ఇస్తున్నారని తెలుసు కానీ దాని పేరు స్పెషల్ కేటగిరీ స్టేటస్ అని, పన్ను రాయితీలు ఇస్తారని ఫస్ట్ వెంకయ్యనాయుడు గారు చెప్పాడు అక్కడ. ఐదేళ్ళు ఎలా సరిపోతుంది, ఐదేళ్ళలో ఇండస్ట్రీ కట్టడానికే సరిపోదు, పదేళ్ళైనా ఇవ్వాలని ఆయన చెప్పాడు. చెప్తే చంద్రబాబు నాయుడు గారు పదేళ్ళు సరిపోదు, పదిహేను ఏళ్ళు ఇవ్వాలన్నాడు. వీళ్ళు ఎంతసేపు మాట్లాడింది ఎక్స్టర్నల్లీ ఎయిడెడ్ ప్రాజెక్ట్స్లో ఎంత ఇస్తారు అది కాదు, పన్ను రాయితీలు ఇవ్వడం కోసమే ఈ స్పెషల్ కేటగిరీ స్టేటస్ అని చెప్పారు. ఈవేళ పన్ను రాయితీలకి అసలు సంబంధం లేదు. ఆ అస్సాంకి ఇచ్చాం, అస్సాం ఏం బాగుపడింది? అరే అస్సాంకి ఇంత ముందే చెప్పాను నేను, మోడరేషన్లో ఐదు మార్కులు కలుపుతా ఉన్నారు, ముప్పై వచ్చాను కాబట్టి నేను పాస్ అయ్యాను, ఇరవై తొమ్మిది ఉన్నవాడు ఫెయిల్ అవుతాడు. దీనికంటే మనం ఆంధ్ర ఓన్లీ విభజన వల్ల నష్టపోయిన వాళ్ళం మనం, ఇంకే కారణం లేదు, ఓన్లీ విభజన వల్ల నష్టపోయాం. ఆ నష్టాన్ని కాంపెన్సేట్ చేయడానికి ఒక ఐదేళ్ల పాటు ఇస్తే బాగుంటుందని అనుకున్నారు, కాదు పదేళ్ళు ఇస్తామన్నారు, పదిహేను ఏళ్ళు ఇస్తామన్నారు. ఈవేళ అసలు ప్యాకేజీ క్వాంటమ్ అంటూ ఎలా నిర్ణయించగలరు? ఏ బేసిస్ మీద నిర్ణయిస్తారు? ఈఏపీల కోసం కాదు స్పెషల్ కేటగిరీ స్టేటస్. అసలు ఎక్స్టర్నల్లీ ఎయిడెడ్ ప్రాజెక్ట్సే లేవు ఇప్పుడు.